నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. అవును, సంతోషానికి, సమాధానానికి, సమృద్ధికి నిలయమైన నీతిమంతుడైన యేసుక్రీస్తు ఇల్లు గొప్ప ధననిధి. సమాధానము లేక వచ్చేవారికి సమాధానముతో నింపే సమాధాన నిధి ఉన్న ఇల్లు ఆయన ఇల్లు. సంతోషము లేక వచ్చేవారికి సంతోషముతో నింపే సంతోష నిధి ఉన్న ఇల్లు ఆయన ఇల్లు. సమృద్ధి లేక అసంతృప్తితో వచ్చిన బిడ్డలకు సంతృప్తి పరచుటకు సమృద్ధితో నిండిన నిధి ఆయన ఇల్లు. ప్రథమ పంటలతో, ప్రథమ ఫలాలతో, కృతజ్ఞత కానుకలతో ఎల్లప్పుడూ నిండి ఉండే నిధి నీతిమంతుడైన యేసుక్రీస్తు ఇల్లు. నిండైన దీవెనలతో ప్రతి ఒక్కరిని నింపి పంపే ఆయన ఇల్లు. విలువైన వాటితో నిండి ఉన్న నిధి ఆయన ఇల్లు. నీతిమంతుని నిధి కోసం బయలుదేరుటకు నీవు సిద్ధపడుతున్నావా? ప్రార్థన. ప్రభువా, గొప్ప నిధి కలిగిన నీ ఇంట ప్రతి ఒక్క బిడ్డ యొక్క అవసరతలు తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మనవిని వేడుతున్నాం తండ్రి.